మున్సిపల్ కార్మికులు అనేక సంవత్సరాల నుండి పనిచేస్తుంటే రిటైర్మెంట్ పేరుతో నిర్దాక్షిణ్యంగా 93 మంది కార్మికులను పనిలో నిలిపివేయడం అన్యాయమని సిఐటియు నెల్లూరు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు అన్నారు. సిఐటియు నెల్లూరు నగర మూడవ సభలు బాలాజీ నగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్లో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించేంత వరకు వారిని పనిలో కొనసాగించాలని డిమాండ్ చేశారు. వారసులకు ఉద్యోగాలు కల్పించాలని కోరారు. చాలీ చాలని జీతాలు తీసుకుంటున్న మున్సిపల్ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింప చేయకపోవడం సరైన చర్య కాదన్నారు. భవిష్యత్తులో సమస్యల పరిష్కారం కోసం మరిన్ని పోరాటాలు కొనసాగిస్తామని తెలిపారు. పాలకులు అధికారంలోకి రావడం కోసం వివిధ రకాల వాగ్దానాలను చేస్తున్నారని, అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల సమస్యలు గాలికి వదిలేస్తున్నారని Municipal Workers and Employees Union జిల్లా కార్యదర్శి పెంచల నరసయ్య అన్నారు.
Andhra Pradesh Municipal Workers and Employees Union Nellore నగర మూడవ మహాసభ ఈరోజు బాలాజీ నగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్ సిఐటి ఆఫీసులో ఈ మహాసభ జరుగుతుంది. ఈ మహాసభలో గత 3 సంవత్సరాల కాలంలో చేసినటువంటి పోరాటాలను, ఉద్యమాలను సమీక్షించుకొని రాబోయేటటువంటి 3 సంవత్సరాల కాలంలో ఏ విధమైనటువంటి పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించాలనేటటువంటి భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకునేదానికి ఈ మహాసభ ఉపయోగపడుతుంది. ఆ విధమైనటువంటి కర్తవ్యాలు రూపొందించుకునేదానికి ఈ మహాసభ ఈరోజు జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది 9వ డివిజన్లో టెండర్ని రద్దు చేయాలనేటటువంటి పద్ధతులు అనేక పోరాటాలు ఈ మధ్యకాలంలో నిర్వహించి విజయం సాధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి నెల్లూరు కార్పొరేషన్లో పనిచేసేటటువంటి కార్మికులు సాధించినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. దాంతో పాటుగా 60 సంవత్సరాలు నిండినటువంటి
కార్మికుల యొక్క నెల్లూరు నగర మహాసభ ఈరోజు జరుగుతూ ఉంది. దీంట్లో గతంలో అనేక సమస్యల మీద పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాలను సమీక్షించుకొని భవిష్యత్తులో మున్సిపల్ కార్మికులు ఎదుర్కొనేటువంటి సమస్యలపైన ఏ రకంగా కార్యాచరణ రూపొందించుకున్నటువంటి అంశాల మీద ఈరోజు మహాసభలో చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మున్సిపల్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తాము, అదేవిధంగా 60 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళని తొలగించకుండా వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్పారు. దీనికి తోడు గత 17 రోజుల సమ్మె సందర్భంగా అనేక వాగ్దానాలు గత ప్రభుత్వం చేసుకునింది. ఆ ఒప్పందాలను అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేది. కానీ ఆ ఒప్పందాలను అమలు చేయకుండా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకనే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ మహాసభల సందర్భంగా, ఏదైతే గత ప్రభుత్వం 17 రోజుల సమ్మె సందర్భంగా 60 సంవత్సరాలకు సంబంధించినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా అనేక సమస్యలకు సంబంధించి ఎక్స్గ్రేషియా కావచ్చు, అనేక సమస్యలు అట్టే మిగిలిపోయి ఉన్నాయి. వాటన్నిటిని కూడా మినిట్స్ అన్ని బయటికి తీసి మా యొక్క డిమాండ్స్ని పరిష్కరించాలని చెప్పేసి, లేదంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలకి ఈ మహాసభల సందర్భంగా శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు K Penchal Narsaiah, municipal workers union జిల్లా కార్యదర్శి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.